సుమన్ టీవీ యాంకర్ రోషన్ గారు. సో ఈ రోషన్ గారి జీవితంలో ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు మెగాస్టార్ చిరంజీవి. ఎస్, ఆయన తన అభిప్రాయాన్ని ఒక దేవుడిని వర్ణిస్తున్నట్టుగా వర్ణిస్తూ చెప్పాడు. తన కెరీర్ ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం చిరంజీవి గారు. నా పుట్టినరోజు వేడుకలు చిరంజీవి గారి ఇంట్లో కేక్ కట్ చేస్తారు అని రోషన్ గారు చెప్పారు. నిజంగా సుమన్ టీవీ యాంకర్స్ అన్నిట్లో నాకు కొంచెం గుడ్ ఇంప్రెషన్ ఉన్నది రోషన్ మీద మాత్రమే. మిగతా ఏ యాంకర్ని నాకు అంతగా ఇంప్రెసివ్గా అనిపించలేదు. సో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా, ఎవరికైనా ఆపద వచ్చినా చిరంజీవి గారి మైండ్ వరకు దీన్ని రోషన్ గారు తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా చెక్కులు 2 కోట్ల రూపాయల వరకు చెక్కులు రాసి ఇచ్చిన చరిత్ర ఉంది వీళ్ళిద్దరి మధ్యన ఉన్న బాండింగ్ వల్ల. సో ఇంత జెన్యున్గా చిరంజీవి గారికి చేరవేస్తుంది జర్నలిస్టు సుమన్ టీవీ యాంకర్ రోషన్ గారు అనమాట. సో దీనికి కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం చిరంజీవి గారి ఇంట్లో బర్త్డే వేడుకలు జరుగుతాయి. రోషన్ గారి కేక్ కట్ చేసి రోషన్కి తినిపించి, రోషన్ గారు కూడా చిరంజీవి గారికి తినిపించి ఇలా సంబరాలు చేసుకొని ఎంజాయ్ చేస్తారనమాట. సో మంచి విషయాన్ని మనం మంచిగానే మాట్లాడుకోవాలి, చెడు విషయాన్ని చెడుగానే మాట్లాడుకోవాలి. ఇదైతే మంచి విషయమే. నా కెరీర్ని బాగు చేశాడు చిరంజీవి గారి వల్ల నేను ఎదిగాను అని ఒక జర్నలిస్టు చెప్పుకున్నాడంటే అద్భుతం. తప్పును తప్పుగా మాట్లాడడంలో నేను ఎవ్వరికీ భయపడను. సో చిరంజీవి గారి మీద విమర్శలు వచ్చినప్పుడు దానికి కూడా నేను స్పందించాను, విమర్శల రూపంలోనే స్పందించాను. కీర్తి సురేష్ని ఎక్కడ పడితే అక్కడ కౌగిలించుకోవడం అది సరికాదేమో అని అందరికీ అనిపించింది. అదే నేను కూడా చెప్పా. అమితాబ్ బచ్చన్ రేంజ్ చిరంజీవి. మనవరాలి వయసు ఉన్న కీర్తి సురేష్ని హగ్ చేసుకుని నన్ను అన్నయ్య అని పిలవద్దు, ఎవరినైనా పిలవద్దు, ఎవరినైనా పిలుచుకో, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు దాన్ని నేను చెప్పాను. దాన్ని చెప్తే కొంతమంది నన్ను కామెంట్స్లో ఏ చిరంజీవి గురించి మర్యాదగా మాట్లాడు, ఎరా మీ అమ్మను మీ చెల్లిని కూడా ఇలాగే చేస్తే చిరంజీవి గురించి మర్యాదగా మాట్లాడంటారా? తప్పు కదా. తప్పుని తప్పుగానే మాట్లాడాలి, ఒప్పుని ఒప్పుగానే మాట్లాడాలి. సో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్. చిరంజీవి గారు తన జీవితంలో ఎలా దేవుడయ్యాడు, ఎన్ని సహాయక పనులు చేశాడు, ఎన్ని చెక్కులు రాశాడు అని కృతజ్ఞత తెలుపుకున్నాడు యాంకర్ రోషన్. అదనమాట మ్యాటర్. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే, నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.